Welcome to అభయం ప్రజల ఏపీ న్యూస్. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం ఊడిమూడి గ్రామంలో కాకినాడ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు ప్రోత్సాహకాలు పంపిణీ. అందరికీ rotary club Kakinada president Tadala Babji, Rotary district governor doctor Y Kalyan Chakravarthy ఆదేశాల మేరకు ఈరోజు మదర్ అండ్ చైల్డ్ ఆరోగ్యం కొరకే రోటరీ క్లబ్ వారు ఊడిమూడి గ్రామంలో గర్భిణీ స్త్రీలు అందరికీ ప్రోత్సాహకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ rotary club president Tadala Bujji, secretary Gode Satyanarayana, service project chairman Tadala Varaprasad, community services director Mummidi Satyanarayana, గ్రామ ప్రెసిడెంట్ కోటిపల్లి సుబ్బారావు, కోటిపల్లి నీటి సంఘం చైర్మన్ తాడాల లోవరాజు మరియు గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీరు అయిపోతే మేము తీస్తాం సార్.
అందరికీ నమస్కారం. నేను రీసెంట్గా కాకినాడ రోటరీ క్లబ్ నుంచి నేను ప్రెసిడెంట్ కావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ నెల అంతా కూడా మేము చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ, తల్లి పిల్ల ఆ, బాగుండాలని, ఫోటోలు అవి బాగుండాలని చెప్పేసి దాంట్లో కార్యక్రమంగా మేము ఈ- మీకు అందజేయడం జరుగుతుంది. ఇది మీరు తీసుకుని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
మేము రోటరీ క్లబ్ కాకినాడ నుంచి వచ్చామమ్మా. ఇప్పుడు రోటరీ క్లబ్లో జూలై నెలంతా తల్లి పిల్లల ఆరోగ్యం గురించి, అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారు కదమ్మా, మీరు మీ యొక్క ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం గురించి మేము కార్యక్రమం చేయడం జరుగుతుంది నెలంతానే. దానిలో భాగంగా ఇక్కడికి వచ్చి మీకు పౌష్టికాహారం అందించడానికి అని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఓకే, ఇక్కడ మీకు ఈ ప్రోటీన్ పౌడరు, తర్వాత ఈ చిక్కీస్, యాపిల్స్ ఇవన్నీ మీకు పౌ- ఆ, పౌష్టికాహారం కింద పనిచేస్తుందని చెప్పి ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి వచ్చాం. అలాగే రోటరీ క్లబ్ కాకినాడ నుంచి వచ్చాం మేము. ఈయన మా ప్రెసిడెంట్, తర్వాత ఆ, మా సర్వీసెస్ డైరెక్టర్ అండి ఈయన. ఆ, ఈరోజు అందజేయడానికి మేము ఇక్కడికి వచ్చామండి.
ఎవరిని ఇస్తున్నాం?
ఆ. ఆయనే ప్రెసిడెంట్ గారు, ఈయన సెక్రటరీ గారు. గ్రామ ప్రెసిడెంట్ గారు ఆయన. ఆయన.
అందరికీ నమస్కారం అండి. ఈ కాకినాడ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ అండి నేను. దాంట్లో భాగంగా పన్నెండు సంవత్సరంలో పన్నెండు నెలలకి సంబంధించి నెలకు ఒక సేవా కార్యక్రమం సంబంధించి ఉంటుందండి. ఈ నెల వచ్చి తల్లి పిల్ల సంబంధించి దానికి ప్రెగ్నెన్సీ లేడీస్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పోషకాహారం లోపం లేకుండా వాళ్ళకి మనం దానికి సంబంధించిన ఫుడ్ రూపంలో ఇవ్వాల్సినవి అన్నీ కూడా మేము తీసుకురావడం జరిగిందండి. వాళ్ళకి అందజేయడం జరిగింది. పుట్టే పిల్లలు ఆరోగ్యంగా పుట్టాలని మా రోటరీ ద్వారా ఈ ఇవన్నీ ఇవ్వటం చేయటం జరిగిందండి. అలాగే ఈ ఈ నెల ఇరవై ఏడో తారీఖున ద్రాక్షారంలో వాటర్ ప్లాంట్ రోటరీ క్లబ్ ద్వారా ఇవ్వటం జరిగిందండి. దాన్ని ఓపెన్ ఓపెన్ చేయడం కూడా ఇరవై ఏడో తారీఖున జరిగింది. అలాగే కుట్టు మిషన్లు ఇవ్వటం జరిగిందండి. అలాగే గవర్నమెంట్ స్కూల్కి క్రికెట్ కిట్లు కిట్ అని చెప్పేసి దాంట్లో చాలా రకాల స్పోర్ట్స్ సంబంధించి అన్నీ కూడా ఉన్నాయండి. అలాగే గతంలో కూడా రోటరీ ద్వారా చాలా కార్యక్రమాలు చుట్టుపక్కల గ్రామాల్లో కానీ మా ఊడిమూడి గ్రామంలో కానీ చేయటం జరిగిందండి. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా గ్రామ సర్పంచ్ గారు సంటి గారికి, అలాగే గ్రామ పెద్దలు, అలాగే నాతో వచ్చిన మా క్లబ్ సెక్రటరీ సత్య గారికి, అలాగే వరప్రసాద్ గారికి, ముమ్మడి సత్యనారాయణ గారికి అందరికీ కూడా నమస్కారం అండి. ఉంటాను.